విద్యుత్ ఛార్జీల బాధలపై దక్షిణ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విశాఖ దక్షిణంలో జగదాంబ కూడలిలో వినూత్న రీతిలో ధర్నా మరియు ర్యాలీ జరిపారు. తలపై లాంతర్లు, బల్బులు, చిమినీలు, ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలియజేశారు. ధర్నా అనంతరం విద్యుత్ కార్యాలయానికి చేరుకుని అధికారులకు కరెంటు ఛార్జీలు తక్షణం తగ్గించాలని వినతి పత్రం అందజేశారు.
చంద్రన్న జయమునేకు చంద్రన్న జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా నీకెవరు చంద్రన్న నీకెవరు సాటి లేరయా నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా నీకెవరు తిరుగులేరయో చంద్రన్న నీకెవరు సాటి.
ఇంత ఇంత ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా.
ఇంత ఇంత ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా. నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా.
ఇంత ఇంత ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న జయము జయము చంద్రన్న జయమునేకు చంద్రన్న నీకెవరో తిరుగులేరయో చంద్రన్న నీకెవరో సాటి లేరయా.
నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటిలేరయా.
ఇంత ఇంత ప- ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటిలేరయా. నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటిలేరయా.
ఇంత ఇంత ప- ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. నీకెవరో తిరుగులేరయో.